Hi friends, welcome to our channel. Today our recipe గుత్తొంకాయ కర్రీ. వాటికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మీరు కూడా ఇలాంటివి తీసుకోండి. 2 టమోటాలు, కొబ్బరి, అల్లం, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, ధనియాల పౌడర్, వేరుశెనగకాయలు. ఒక మిక్సీ జార్ పెట్టుకొని కొబ్బరి వేసుకోండి, వేరుశెనగకాయలు వేయించుకొని వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి, అల్లం వెల్లిపాయలు వేసుకోండి, క్రిస్టల్ సాల్ట్ వేసుకొని 1 టీ స్పూన్ పసుపు వేసుకుందాం, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసి గ్రైండ్ చేద్దాం. చూడండి, పేస్ట్ అయితే ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసి క్రిస్టల్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయకపోతే చేదొస్తాయి వంకాయలు. చూపిస్తున్న విధంగా అన్ని వంకాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకోండి. అన్ని వంకాయలు అయితే రెడీ కదా. మనం పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇలా నింపుకోండి అన్ని వంకాయల్లోకి. చూపిస్తున్న విధంగా చేసుకోండి. మా వంకాయలు అయితే రెడీ. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు వేడయ్యాక పోపు దినుసులు వేసుకుందాం. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవన్నీ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మిక్సీ జార్లో పేస్ట్ మిగిలి ఉంటుంది కదా, అది కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒక 20 మినిట్స్ అయినాక చూద్దాం. చూడండి, స్మెల్ చూస్తేనే అద్దరిపోతుంది. ఇంకా తింటే ఎలా ఉంటుంది. మీరు కూడా లేట్ చేయకుండా ట్రై చేయండి. మా వంకాయ అయితే రెడీ. మేము ఇక్కడ రొట్టి తీసుకొని తింటున్నాం. సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.